దేశవ్యాప్తంగా నిర్వహించిన నీట్ పరీక్షల్లో అవకతవకలు జరిగాయి. అందుకు సంబంధించిన ఆ ఫలితాలు ఏవైతే వెలువడ్డాయో అవే ప్రత్యక్ష సాక్ష్యాలని చెప్పేసి విద్యార్థి నాయకులు ఆందోళన చేపట్టడం జరిగింది. ప్రత్యేకంగా ఏదైతే ఈ అవకతవకలకు పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం, కేంద్ర విద్యాశాఖ మంత్రి బాధ్యత వహించాలని ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అందులో భాగంగానే హిమాయత్ నగర్ నుండి మరి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా వాళ్ళు ధర్నా చేసి వారి గళాన్ని విప్పడం జరిగింది. మనతో పాటు ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు ఎస్ఎఫ్ఐ నేతలు వారు ఉన్నారు. వారిని అడిగి తెలుస్తుంది. ప్రత్యేకంగా మీ డిమాండ్ ఏంటి, ఎందుకు ఈరోజు ధర్నా చేస్తున్నారు, ఈ నీటి విషయంలో జరిగిన అవకతవకలేంటి?
ఒకటి ప్రధానంగా ఈ దేశంలో మే 5వ తేదీ నాడు నిర్వహించిన నీటి పరీక్ష ఏదైతే ఉందో, మే 5 కంటే ముందు ఈ దేశంలో పేపర్ లీకేజ్ అయింది. ఈరోజు బీహార్లో పాట్నాలో 30 లక్షల నుంచి 50 లక్షల వరకు పేపర్ అమ్ముకున్న స్థితిని మనం చూస్తూ ఉన్నాం. బీహార్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్లో నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే ఈ దేశ విద్యాశాఖ మంత్రి కూడా సాక్షాత్ ఒప్పుకున్నారు, 2 సెంటర్లు అవకతవకలు జరిగాయని. దాంతోపాటు హర్యానాలోని ఒకే సెంటర్లో ఒకే సీరియల్ నెంబర్తో 80 మంది విద్యార్థులకి 700 పైగా మార్కులు వచ్చినాయి. గుజరాత్లో ఒక విద్యార్థినికి గత సంవత్సరం నిర్వహించిన నీట్లో కేవలం 30,000 ర్యాంక్ వచ్చింది. కేవలం 373 మార్కులే వస్తే ఈ సంవత్సరం నిర్వహించిన ర్యాంకులో ఆవిడకి 705 మార్కులు వచ్చినాయి ఆ సెంటర్లో రాసిన. అందుకే ఈ పేపర్ లీక్ అయిందని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒకవేళ లీక్ కాకపోతే 14వ తేదీ జూన్ 14వ తేదీన విడుదల చేయాల్సినటువంటి ఫలితాలు జూన్ 4వ తేదీ నాడు సార్వత్రిక ఎన్నికల ఫలితాలప్పుడు ఎందుకు విడుదల చేశారో చెప్పట్లేదు. అంతకంటే ముందు కీ పేపర్ విడుదల చేయలేదు, సిలబస్ ఇవ్వలేదు. అందుకోసమనే ఈరోజు ఎన్టీఏ గందరగోళంగా పేపర్ అమ్ముకుంది, పేపర్ లీక్ అయింది కాబట్టి ఈ ఫలితాలు తారుమారు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది, కనపడకుండా చేస్తూ ఉంది. తక్షణం ఈ పేపర్ లీకేజ్ వ్యవస్థ మీద ప్రభుత్వం తక్షణమే సుప్రీంకోర్టుతో ఒక కమిటీని వేసి విచారణ జరిపించాలి. నీట్ ఎవరైతే ఎగ్జామ్ రాసిన విద్యార్థులు ఉన్నారో వారికి మరలా రీ ఎగ్జామ్ నిర్వహించాలి. ఈ పరీక్ష నిర్వహించిన ఎన్టీఏని తక్షణం రద్దు చేయాలి. ఎన్టీఏ చైర్మన్ మీద కూడా విచారణ జరిపి ఆయన అవకతవకలు, ఆయన పాత్ర మీద కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఏదైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు నష్టపోకుండా భరోసా కల్పించలేక ప్రభుత్వం చర్యలు, ప్రధానమంత్రి ఈ అంశం మీద మాట్లాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసి ఈరోజు స్టూడెంట్ మార్చ్ నిర్వహించాం.
మొత్తం మీద మనం చూడొచ్చు, విద్యార్థి నాయకులందరూ కూడా ఆందోళన చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఏదైతే ఈ ఎగ్జామ్ నిర్వహించారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, వారిపైన వేటు వేయాల్సిన అవసరం ఉంది అంటున్నారు. ఒకవైపు విద్యార్థి ఏదైతే పరీక్షలు రాసిన విద్యార్థుల్లో మరియు ఆత్మస్థైర్యం నింపాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వము లేదంటే కేంద్ర దేశానికి ఉన్న ప్రధానమంత్రి, ఆ విద్యాశాఖ మంత్రి పూర్తి స్థాయిలో బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తున్నారు. మరొక వైపు ఇదే విషయమే స్పందించేందుకు కొద్దిమంది ఉన్నారు. వారు అసలు మీ డిమాండ్ ఏంటి, ఎందుకు ఈరోజు ధర్నా చేస్తున్నారు, నీటిపైన ఇంత అవకతవకలు జరిగిన తర్వాత మీరు స్పందించిన విధానం ఇలా ధర్నాలు చేయడం?
ఇప్పటి వరకు మేము ఎందుకు స్పందించామనంటే విద్యార్థులందరికీ కూడా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగిందని చెప్పేసి మేము స్పందించడం జరిగింది. 24 లక్షల మంది విద్యార్థులకు భరోసా కల్పించాల్సిన నరేంద్ర మోడీ స్పందించకపోవడం వల్ల మేము స్పందించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
24 లక్షల మంది విద్యార్థులు పరీక్ష రాస్తే ఈ 4 చోట్ల పేపర్ లీకేజ్ జరిగితే కేవలం 2 చోట్ల అక్రమాలు జరిగినాయి అనేటువంటి దానికోసము కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు మాట్లాడడం వల్ల మేము స్పందించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి మీ సర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకోసం అనంటే 24 లక్షల మంది విద్యార్థులకు బాధ్యత వహించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వము 24 లక్షల మంది విద్యార్థులకు అన్యాయం చేసినటువంటి ఎన్టీఏ పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి ఈ నరేంద్ర మోడీ గారి గవర్నమెంటు ఈరోజు ఆ పని చేయకపోవడం వల్ల ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు అందరం కలిసి ఈరోజు హైదరాబాదు నడిబొడ్డున కదం తొక్కడం జరిగింది. స్టూడెంట్ మార్చ్ నిర్వహించడం జరిగింది. వేలాది మంది విద్యార్థులను తరలి రావడం జరిగింది. ఇకనైనా సరే ఈ నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఎన్టీఏ పైన న్యాయ విచారణ జరిపించాలి. ఎన్టీఏ నీట్ పరీక్ష నిర్వహించడం చేతగానటువంటి ఎన్టీఏను తక్షణమే తొలగించాలని చెప్పేసి కూడా మీ సర్వంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకోసమనంటే దక్షిణాది రాష్ట్రాలు ఎప్పటి నుంచో నీట్ పరీక్షను రాష్ట్రాలకు అప్పచెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా ఎవ్వరు కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించడం దౌర్భాగ్య పరిస్థితి నెలకొంటా ఉంది. అందుకే తక్షణమే ఇకనైనా సరే చంద్రబాబు గారు స్పందించండి, స్టాలిన్ గారు స్పందించండి, ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు స్పందించండి. మీరందరూ కూడా స్పందించడం ద్వారా నీటి విద్యార్థులందరూ కూడా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పోరాటాలకు నాంది పలికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే నీటి విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు మేమందరం కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఇది ఆరంభం మాత్రమే అనేటువంటి విషయాన్ని ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోవాలని సమయంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే దేశంలో నీట్ పరీక్షలో అవకతవకలు జరిగినాయి అనేది కూడా ఆ యొక్క బీజేపీ ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలు కానీ దాంతోపాటు దేశంలో కూడా ఇప్పటికే దీనిపైన చర్చ జరుగుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కేవలం 1500 మాత్రమే కొన్ని పేపర్ లీకేజ్ జరిగిన చోట మాత్రం ఈరోజు మీ పరీక్ష మళ్ళీ నిర్వహిస్తామని చెప్తున్నారు. కానీ ఈరోజు ఎస్ఎఫ్ఐ కానీ మిగతా విద్యార్థి సంఘాలు చెప్తున్నారు, ఈరోజు నీట్ పరీక్షను దేశవ్యాప్తంగా ఈరోజు దేశంలో ఉన్న అందరి విద్యార్థులకు మళ్ళీ నిర్వహించాలి. దాంతోపాటు ఎన్టీఏ సంస్థ ఏదుందో దాన్ని ఈరోజు తక్షణమే రద్దు చేయాలి. ఆ సంస్థలో ఉన్న యాజమాన్యం పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి. ఈరోజు విద్యార్థులు కొన్ని ఆశలతోని ఈరోజు విద్యార్థుల ఆశలతో నీట్ పరీక్ష రాస్తే ఈరోజు పైసలకు డబ్బులకు ఈరోజు పేపర్ను అమ్ముకున్న పరిస్థితిలో ప్రభుత్వాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని విద్యార్థి సంఘాలు ఈరోజు స్టూడెంట్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క నీట్ పరీక్షను మళ్ళీ నిర్వహించకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.
ఏదైతే ఎన్టీఏ నిర్వహిస్తున్నటువంటి నీట్ ఎగ్జామ్ 100కు 100% పేపర్ లీకేజ్ అయింది. గత 2 వారాల నుంచి విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేస్తున్నా కానీ ఏదొక్క ఎన్డీఏ ప్రభుత్వం దీనిపై స్పందించకపోతాం. ఇది దేశవ్యాప్తంగా విద్యార్థులకు కూడా భారీ నష్టాన్ని కలిగిస్తూ ఉంది. ఎంతోమంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఏదైతే మరి ఎన్టీఏ నిర్వహించినటువంటి నీట్ పేపర్ లీకేజ్ అయింది, అదొక కేవలం పేపర్ లీకేజ్ కాదు, 24 లక్షల మంది కుటుంబాల రోడ్డును బట్టి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నా కానీ దేశవ్యాప్తంగా చూసుకున్నా కానీ ఈరోజు ఇది విద్యార్థులందరూ భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఏదైతే మరి మోడీ ప్రభుత్వం, ఏదైతే మోడీ గారు G7కి పోవటానికి టైం ఉంటుంది, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారానికి పోవటానికి టైం ఉంటుంది, ఏదైతే మరి ఢిల్లీలో మీరు ప్రమాణ స్వీకారాన్ని చేసుకోవడానికి టైం ఉంటుంది, కానీ విద్యార్థులుగా ఈ దేశ భవిష్యత్తు భావి తరాలుగా మేము పడుతున్న కష్టాలు మా గురించి ఆలోచించే టైం మీకుండదా మోడీ గారు అని మేము ప్రశ్నిస్తాం. వెంటనే మోడీ గారు బహిరంగంగా వెంటనే దేశానికి వెంటనే క్షమాపణ చెప్పి ఏదైతే ఎన్టీఏని రద్దు చేసి నీట్ ఎగ్జామ్ని రిజల్ట్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మరి ఎన్టీఏ సంస్థని రద్దు చేసి ఏదైతే మరి రాష్ట్రాలకి అప్పచెప్పాలి బాధ్యతలు, వెంటనే ఏదైతే నీట్ 2024ని మళ్ళీ కండక్ట్ చేయాలి. ఏదైతే జరిగినటువంటి అన్యాయాల పట్ల ఏదైతే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళ భరోసా కల్పించి వాళ్ళకి న్యాయం చేయాలి. ఏదైతే మరి ఎన్టీఏ సంస్థ నిర్వహించినటువంటి ఈ నీట్ వెంటనే రిజల్ట్ని క్యాన్సిల్ చేసి మళ్ళా నిర్వహించాలి. ఏదైతే మరి సుప్రీంకోర్టు చెప్పినటువంటి 1536 మంది కాదు, ఏదైతే 24 లక్షల మంది విద్యార్థులకు కూడా రీనీట్ కండక్ట్ చేసి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మరి యొక్క ఎన్టీఏ నిర్వహించినటువంటి ఈ పేపర్ లీకేజ్ అంశాన్ని సిబిఐకి అప్పచెప్పాలి, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మొత్తం మీద చూడొచ్చు, విద్యార్థులకు సంబంధించి అన్యాయం జరిగింది కాబట్టి ఈ అన్యాయాన్ని పూర్తి స్థాయిలో మరి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. వారికి కావాల్సిన న్యాయం చేయాలంటే ఇప్పటికైనా కేంద్ర మంత్రులు, ప్రధాని వీరందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మరొక వైపు ఈ నీటి పరీక్షను నిర్వహించుకునేందుకు ఆయా రాష్ట్రాలకు ప్రాతినిధ్యం ఇస్తే వారే నిర్వహించుకుని విద్యార్థులకు న్యాయం చేసేందుకు ఒక గొప్ప అవకాశం, మంచి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల దేశవ్యాప్తంగా విద్యార్థుల జీవితాలు మరి ఆ బుగ్గయ్యే అవకాశం ఉంది. చాలామంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. వీటికి తీరని నష్టం జరిగింది కాబట్టి వీటిపైన ఇప్పటికైనా స్పందించాలి, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మరి విద్యార్థి సంఘ నాయకులుగా ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. కెమెరామెన్ సుజిత్తో Mahender, public court news, Hyderabad.